కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణలో ఎకరం అమ్మితే ఏపీలో పది ఎకరాలు కొనే పరిస్థితి వచ్చిందని చంద్రబాబు నాయుడు చెప్పాడు కానీ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది రేవంత్ రెండేళ్ల పాలనలో మొత్తం ఉల్టా అయ్యి భూములు రేట్లు తగ్గిపోయాయి రేవంత్ రెడ్డి ఇంకో రెండేళ్లు ఉంటే పాత రోజులలా ఏపీలో ఎకరం కొనాలంటే తెలంగాణలో పది ఎకరాలు అమ్మే పరిస్థితి వస్తుందని హరీష్ రావు అన్నారు కానీ పదేళ్ల కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరన్నారు ఇప్పుడు రేవేంద్ర రెడ్డి వచ్చి రెండేళ్ళు కాలే సీన్ రివర్స్ సైట్ అయిన లేదా లేదా కొట్టాలే సిద్ధిపేట పోయినా ఊరు గంగాపూర్ అని చిన్నకోడూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినా ఒక మన కార్యకర్త చనిపోతే పాటాడించడానికి పోయినా కొసేపు పాటాడినాక కూర్చున్నాం ఏం సంగతి అందాక ఎరువులు ఈ బాధలన్నీ చెప్పుకుంటా ఇవ్వడని లగ్గముండి అమ్ముకుందామంటే భూమి అంత లేదు సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరువుకి ఇంతమంటే కూడా ఇవ్వడానికి ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు వస్తుంది అయిందా లేదా గజ్వేలో మీ అందరికి ఉంటది ఏంటది రేట్లు తగ్గినా ఎంత పెరిగినాయా ఎంత తగ్గినా రెండేళ్ళు ఇంకేమవుతుందో దోచాల్లో సగమైంది ఇది రేవంత్ రెడ్డి ఇంకో ఏడాది రెండేళ్ళు ఇంకెంత దక్కుతుంది బ్యారాలు బంద్ కార్లు గుజుకుపోతురు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డీజిల్ కు పైసలు లేవు బేరాలు లేవు కొత్తగా ఇల్లు కట్టేవాడు లేడు ప్లాట్ కొనోడు లేడు ఎవడని అవసరం పడి భూమి అమ్ముకుందాం అంటే కొనే లేదు నిజమైన ఇది రేవంత్ రెడ్డి పాలన పుణ్యం ఇవ్వటం ఎప్పుడు